నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. Cinema సినిమాకి తాను ఎదగడమే కాకుండా తెలుగు సినిమాని కూడా ఎదిగేలా చేసిన దర్శకధీరుడు Rajamouli. స్టూడెంట్ నంబర్ వన్తో మొదలైన ఆయన సినీ ప్రస్థానం ట్రిపుల్ ఆర్ వరకు అప్రహతీతంగా కొనసాగుతూ ముందుకు వెళ్తోంది. ప్రస్తుతం మహేష్ బాబు హీరోగా అంతర్జాతీయ స్థాయిలో తన కొత్త చిత్రాన్ని నిర్మిస్తున్నాడు. కొన్ని రోజుల క్రితమే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమైంది. రీసెంట్గా Rajamouli టార్చర్ భరించలేక చనిపోతున్నానని, ఇదే నా మరణ వాగ్మూలం అంటూ ఉప్పలపాటి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేయడంతో పాటు ఒక లెటర్ని కూడా రాశాడు. అందులో పలు సంచలన విషయాలని రాసుకొచ్చాడు. Rajamouli ది నాది ముప్పై ఏడేళ్ల స్నేహం. ఈటీవీలో Rajamouli శాంతి నివాసం సీరియల్ చేయక ముందు నుంచే ఇద్దరం ఫ్రెండ్స్. ఈ విషయం అందరికీ తెలుసు. యమదొంగకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గాను నేను పనిచేశాను. కానీ Rajamouli జీవితంలోకి ఒక మహిళ ప్రవేశించడంతో Rajamouli నన్ను దూరం పెట్టడం స్టార్ట్ చేశాడు. ఆ మహిళది నాది ట్రయాంగిల్ లవ్ స్టోరీ. నేను Rajamouli కోసం త్యాగం చేశాను. Rajamouli వల్లే యాభై నాలుగేళ్లైనా బ్యాచులర్గా ఉన్నాను. ఆయన నంబర్ వన్గా ఎదగడం కోసం నా జీవితాన్ని నాశనం చేశాడు. Rajamouli స్టార్ డైరెక్టర్ అయ్యాక ఈ విషయం ఎవరికైనా చెప్తానని నేను ఇండస్ట్రీలో లేకుండా చేశాడు. చివరికి నేను చనిపోయేదాకా తెచ్చాడు. పోలీసులు కేసు ఫైల్ చేసి ఆ ఇద్దరికి లైవ్ డిటెక్టివ్ టెస్ట్ చేయాలి. Rajamouli క్షుద్ర పూజల్ని నేర్చుకున్నాడు. అతనికి యాంటీగా ఉన్న డైరెక్టర్స్ మీద క్షుద్ర పూజలు చేసి తాను నంబర్ వన్ డైరెక్టర్ అయ్యాడని కూడా ఆ డైరెక్టర్ల పేర్లు కూడా లెటర్లో రాసుకొచ్చాడు.